Hello friends, welcome to ELIP property. Friends, మన శంషాబాద్ ORR నుంచి టువర్డ్స్ బెంగళూరు హైవేకి కనెక్టెడ్గా ఉన్న మన షాద్నగర్ టౌన్ లొకేషన్లో మనకు రెసిడెన్షియల్గా డెవలప్మెంట్ కోసం మనకు రీసెంట్గా HMDA అండ్ RERA అప్రూవల్తో gated villa plots development work అనేది స్టార్ట్ అయ్యిందండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే మన షాద్ నగర్ దాని సరౌండింగ్ లొకాలిటీలో బెంగళూరు హైవేకి కనెక్టెడ్గా ఉన్న రెసిడెన్షియల్ లేఅవుట్లో ఓపెన్ ప్లాట్స్ మీద ఇన్వెస్ట్ చేయాలన్న ప్లానింగ్ తోటి ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్నారు, వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఇది 16.5 acres land area, HMDA RERA approval, రీసెంట్గానే డెవలప్మెంట్ వర్క్ అనేది స్టార్ట్ చేశారు. షాద్నగర్ టౌన్కి కనెక్టెడ్గా 3 సైడ్ రెసిడెన్షియల్ డెవలప్మెంట్ జరిగి మాస్టర్ ప్లాన్లో ప్రపోజ్డ్ 100 ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉన్న రెసిడెన్షియల్ లేఅవుట్లో మనకు విల్లా ప్లాట్ని పర్చేస్ చేసుకునే ఆప్షన్ అనేది విత్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీతో అవైలబుల్ ఉందండి. బెంగళూరు హైవే నుంచి జస్ట్ 1.2 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి ల్యాండ్ అనేది లొకేట్ అయ్యి ఉంది. అండ్ లోకల్ అమ్యూనిటీస్ వైజ్గా చూసుకుంటే మనకి షాద్నగర్ టౌన్కే ఈ లేఅవుట్ అనేది కనెక్టెడ్గా ఉంది కాబట్టి లోకల్గా అవైలబుల్ ఉన్న schools, colleges, hospitals, super markets, మనకు రెసిడెన్షియల్గా ఆల్రెడీ డెవలప్మెంట్ జరిగిన లొకేషన్లో ఎటువంటి అమ్యూనిటీస్ అయితే అవైలబుల్ ఉంటాయో అవన్నీ మనకి వెంచర్కి ఒక 1 కిలోమీటర్ రేడియస్లోనే మనకు అవైలబుల్ ఉన్నాయి. అండ్ మీకు ఇప్పుడు వీడియోలో బెంగళూరు హైవే నుంచి వెంచర్కి డిస్టెన్స్ అనేది క్లియర్గా రూట్ మ్యాప్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. వెంచర్ వైజ్గా లొకేషన్ అడ్వాంటేజెస్ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి ఈ వీడియోలో. ఎందుకంటే మనకు షాద్నగర్ సరౌండింగ్ లొకాలిటీ మొత్తం మనకు HMDA లిమిట్స్కి వస్తుంది. అండ్ ఇక్కడ డెవలప్ చేసిన ఏవైనా లేఅవుట్స్ ఏవైతే ఉన్నాయో అవి సిటీకి అవుట్స్కర్ట్స్ రెసిడెన్షియల్ డెవలప్మెంట్కి ఒక 3-4 ఇయర్స్ గ్యాప్లో మనకు లేఅవుట్స్ అనేవి లొకేట్ అయి ఉన్నాయండి. బట్ ఈ లేఅవుట్ వైజ్గా చూసుకుంటే మనకు టౌన్కి కనెక్టెడ్గా రెసిడెన్షియల్ డెవలప్మెంట్ జరిగిన లొకేషన్లో 3 సైడ్ మనకి కవరప్ ఉందండి రెసిడెన్షియల్గా డెవలప్మెంట్. అండ్ కరెక్ట్ మధ్యలో మనకి ల్యాండ్ అనేది లొకేట్ అయ్యి ఉంది. ఒకవేళ డెవలప్మెంట్ వర్క్ అనేది కంప్లీట్ అయ్యి మనకు ఫైనల్ అప్రూవల్ వచ్చేసిందంటే ఇమీడియట్గా మనకి ఇందులో ల్యాండ్ని పర్చేస్ చేసుకున్న వాళ్ళు రెసిడెన్షియల్గా మనకు ఈ విల్లా ప్రాపర్టీ కానీ ఇండిపెండెంట్ హౌస్ కానీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే మనకు టౌన్కి కనెక్టెడ్గా ఉంది కాబట్టి రెంటల్ ఇన్కమ్ జనరేట్ అయ్యే స్కోప్ ఉన్న ఓపెన్ ల్యాండ్ అండి. ఇందులో మనకు హౌసెస్ ఎవరైతే కన్స్ట్రక్షన్ చేస్తారో వాళ్ళకి రెంటల్ ఆక్యుపెన్సీ చాలా ఈజీగా ఉంటుంది. ఎగ్జిస్టింగ్ సిటీతో కంపేర్ చేస్తే ప్రాపర్ అమ్యూనిటీస్ రోడ్స్ తోటి మనకి లేఅవుట్ డెవలప్ చేస్తారు కాబట్టి ఇందులో మనకు రెసిడెన్షియల్గా స్టే చేస్తున్న మన సొసైటీ పరంగా చూసుకుంటే అవుట్ సైడ్ వాల్యూ కంటే సిటీ మధ్యలో ఉన్న ఈ రెసిడెన్షియల్ లేఅవుట్కి వాల్యూ ఎక్కువ ఉంటుందండి. దీని ఎదురుగా మనకి ఏదైతే రెసిడెన్షియల్ టౌన్షిప్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారో ఇది ఆల్మోస్ట్ మనకు 50 ఏకర్స్లో ఈ విల్లా ప్రాజెక్ట్ అనేది డెవలప్ చేశారు.
అండ్ ఇంకొక వైపు మనకు సిటీ డెవలప్మెంట్ అనేది జరిగిందండి. డైరెక్ట్ మన కంపెనీ డెవలపర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. షాద్నగర్ టౌన్ కానీ, మన బెంగళూరు హైవేకి కనెక్టెడ్గా ఉన్న రెసిడెన్షియల్ లొకేషన్లు కానీ, మనకు అక్కడ వైపు లాట్ మీద ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే ఈ వెంచర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఒకసారి మనకు విజిట్ చేసి చెక్ చేసుకోండి. మీకు చాలా వరకు ఈ వెంచర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుంది. ప్రజెంట్ మనకి ల్యాండ్ కండిషన్ అయితే రీసెంట్గానే HMDA RERA అప్రూవల్ వచ్చిందండి. మనకి డెవలప్మెంట్ వర్క్ అనేది స్టార్ట్ అయ్యింది రీసెంట్గానే. ప్రైస్ మనకి ఫైనల్ అప్రూవల్ వచ్చేంత వరకు ప్రైస్ అప్రిషియేట్ అవుతుంది కాబట్టి ఇనీషియల్ స్టేజ్లో ఉన్నప్పుడే ఫ్లాట్ మీద ఇన్వెస్ట్ చేస్తే బెస్ట్ ప్రైస్కి మనకి ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ రీసేల్ చేసుకునే వాళ్ళకు కూడా ప్రైస్ అప్రిషియేషన్ ఫైనల్ అప్రూవల్ వచ్చేసే వరకు మనకు ఒక 10 to 20% valuation add అవుతుంది కాబట్టి ఆ విధంగా కూడా మనకు రీసేల్ చేసుకుని ప్రాఫిట్ గెయిన్ చేసుకోవచ్చు అండి. మనకి ఇందులో 60 feet, 100 feet, 40 feet, 30 feet black top roads provide చేస్తున్నారు. 183 స్క్వేర్ యార్డ్స్ నుంచి 200 స్క్వేర్ యార్డ్స్ సైజ్ అండి ప్లాట్. అండ్ మనకి టోటల్ ఈ సొసైటీలో మనకి 16.5 ఎకర్స్లో 182 ప్లాట్స్ వీళ్ళు డెవలప్ చేస్తుంది. షాద్నగర్ సిటీలో అండి ఈ వెంచర్ అనేది లొకేట్ అయ్యి ఉంది. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.